లోకేష్ ఏమంటాడు? మీరు దాడులు చేసి పన్నెండు కేసులు పెడితేనే నాతో అపాయింట్మెంట్. ఎవడికి కావాలా నీ అపాయింట్మెంట్? బుద్ధి లేని గాడిదలకి తప్ప. మీ నాన్న నా ముందు ఇరవై రెండు సార్లు నిలబడ్డాడు లోకేష్, చంద్రబాబు నాయుడు. నాకు మీ నాన్న అపాయింట్మెంట్ కావాలా, నీ అపాయింట్మెంట్ కావాలా? బుద్ధి లేనివాడు ఎవడో మీ జెండాలు మోస్తారు. కనుక ఈ వచ్చే ఎలక్షన్లో నేను విశాఖపట్నం ఎంపీగా పోటీ చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్లో మంచి ఎమ్మెల్యే క్యాండిడేట్. జనసేన ఎలాగా పాతిక సీట్లకి మేము కుక్కలు తుమ్ములేస్తే ఆ కుక్కల్లాగే అమ్ముడు పోయారు. పాతిక సీట్లకి టీడీపీకి అమ్ముడు పోయారు. బీజేపీకి తొత్తులు అయిపోయారు జనసేన, చంద్రబాబు, జగను. మీకు మోదీ తొత్తులు కావాలా? మోదీ మనకి స్పెషల్ స్టేటస్ ఇవ్వలా, స్పెషల్ ప్యాకేజ్ ఇవ్వలా, స్మార్ట్ సిటీలు కట్టలా, క్యాపిటల్ సిటీ కట్టలా, పోలవరం ప్రాజెక్ట్ కట్టలా, రైల్వే జోన్ ఇవ్వలా, పదిహేను లక్షలు ఇస్తానని ఇవ్వలా. వందలో ఒక వాగ్దానం మోదీ గాని, చంద్రబాబు నాయుడు గాని, జగన్ గాని నెరవేర్చలేదు. నేను నెరవేర్చాలి అంటే ప్రజాశాంతి పార్టీని గెలిపించండి. Seven five six nine double four one two seven five రండి. విశాఖపట్నం మన మేఘాలయ ప్రక్కనున్న అటు ఇదే గురువారం సాయంత్రం ఆరు గంటలకు మీటింగ్. రండి, నన్ను కలవండి. ఇదే విశాఖపట్నం, మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న విశాఖపట్నం. విజయవాడ వచ్చినప్పుడు కలవండి, రాయలసీమ వెళ్ళినప్పుడు కలండి. గట్టిగా ఎమ్మెల్యేలు వంద కోట్లు ఖర్చు పెట్టి ఆ పార్టీలో మీరు ఓడిపోతారా? కోటి రూపాయలు ఖర్చు పెట్టి ప్రజాశాంతి పార్టీలో గెలుస్తారా? నిర్ణయం తీసుకోండి. చంద్రబాబును రూల్ ప్రకారం డెబ్బై ఐదు లక్షలు ప్రజాసేవ చేయండి, ఇరవై ఐదు లక్షలు ఖర్చు పెట్టండి. చూడు చూడు ఆయన ఏమంటాడంటే, చూడండి చంద్రబాబు నాయుడు ఏమన్నారు విన్నారా? నిన్న కాక మొన్న రోజు ఏమంటున్నాడు ఆయన? కుర్చీలు మడత పెడతాడట. అలాంటి మాట్లాడొచ్చా పెద్ద మనిషి? ఆయన్నే మడత పెడతారు ప్రజలు. మొన్నటి వరకు యాభై రెండు రోజులు జైలు ఉన్నాడు ఆయన. కుర్చీలు మడత పెట్టమని అందరికీ చెప్తున్నాడు. ఆ పనికిమాలిన పాటలు వీళ్ళు పాడుతున్నారు, పాడిస్తున్నారు. ప్రపంచ శాంతి దూతనైన నేను మీ సమస్యలన్నీ పరిష్కరిస్తా. ఒకటి, మీ రుణం, ఇంటికి ఐదు కోట్ల రుణం ఉంది, నేను తీర్చుతా. ఐదు కోట్ల ఆదాయం ఐదు సంవత్సరాల్లో ఇస్తా. ఉచిత విద్య, ఉచిత వైద్యం ఇస్తా. నేనైతే లక్షల కోట్లు తెచ్చాను, తేగలను. వీళ్ళైతే లక్షల కోట్లు దోచుకున్నారు. ఉన్న మీ కిడ్నీలు కూడా అమ్మేస్తారు అవకాశం ఇస్తే హాస్పిటల్కి తీసుకెళ్ళి.